నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు విభిన్నమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. 3 నెలల్లోనే స్పష్టమైనటువంటి మార్పు కనిపిస్తుంది. ప్రభుత్వం పట్ల, పనితీరు పట్ల రేవంత్ రెడ్డి తనదైనటువంటి మార్కు వేస్తున్నారు. మరోవైపు పట్టు సాధించారని కూడా చెప్పాలి. సో గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనతో పాటుగా సమానంగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు కొంత ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు కొంత సీనియర్లకు ప్రాధాన్యత తగ్గింది అనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసే వెళ్ళేవాళ్ళు, మరోవైపు అన్ని ప్రోగ్రాముల్లో కూడా ఇద్దరు కలిసి కొంత పాల్గొనేవాళ్ళు. కానీ ప్రభుత్వం తరఫున ఇచ్చే ప్రకటనలో కూడా రేవంత్ రెడ్డితో పాటు భట్టి విక్రమార్కకు ప్రాధాన్యత కూడా కొంత లభించేది. అయితే ప్రజాభవన్గా మార్చిన తర్వాత ప్రగతి భవన్లో గతంలో కేసీఆర్ ఉన్నటువంటి భవనాన్ని కూడా భట్టి విక్రమార్క కేటాయించారు. కానీ రేవంత్ మాత్రం తన సొంత ఇంట్లోనే ఉంటూ వ్యవహారాలన్నీ కూడా చూస్తున్నారు. అయితే సీనియర్లకు ముఖ్యంగా భట్టి విక్రమార్కకు కొంత ప్రాధాన్యత తగ్గిపోతుంది అన్న సూచనలు ప్రధానంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో హాట్ టాపిక్గా అవుతున్నాయి. ఎందుకంటే పేపర్కి ఇస్తున్నటువంటి ఐఎన్పిఆర్ ప్రకటనలో భట్టి విక్రమార్క కనిపించడం లేదు గత 2 సార్లుగా. మొన్న ఆల్రెడీ ఒకసారి జరిగింది, అది వ్యూహాత్మకమా తప్పిదమా అనేది ఒక చర్చ అయింది. అయితే ఇవాళ తాజాగా కూడా ఇంకోసారి అదే అట్లాంటి ఉదంతమే తెర మీదకి వచ్చింది. ముఖ్యమంత్రి నేనే కాబట్టి భట్టి అన్న దగ్గర చెక్ పవర్ ఉంటుంది అని కూడా ఆదిలాబాద్లో వెళ్ళినప్పుడు అక్కడ బహిరంగ సభలో వేదిక పైన రేవంత్ రెడ్డి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఆయన తన కంటే కూడా పవర్ఫుల్గా ఉన్నట్టుగా కూడా కొంత గౌరవం ఇచ్చారు, పెద్ద ఎత్తున భుజాలకు ఎత్తుకున్నారు. కానీ ఇవాళ ముఖ్యమంత్రి పదవి కోసం గట్టిగా ప్రయత్నించినటువంటి భట్టి విక్రమార్క ఆ స్థాయి గౌరవం మొదటి నుంచి లభించిందని కూడా చెప్పుకోవాలి. కానీ పత్రికల్లో కూడా రేవంత్తో పాటు భట్టి విక్రమార్క ఫోటో కూడా మొదటి నుంచి కనిపిస్తూ వచ్చింది. ప్రతి కార్యక్రమంలో కూడా భట్టి కనిపిస్తూ ఉండేవారు. మరోవైపు ప్రధాని నరేంద్ర మోదీని కలిసినటువంటి సందర్భం కూడా ఇద్దరు కలిసే వెళ్ళినటువంటి నేపథ్యం. అయితే ఈ ప్రాధాన్యత కేవలం 2.5 నెలలు మాత్రమేనా అనే ఒక చర్చ కూడా ఇవాళ ప్రధానంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు భట్టి విక్రమార్క రేవంత్ రెడ్డి కొంత పక్కన పెద్దగా కనిపించడం లేదు, కొంత పక్కన పెట్టినట్టుగానే కొంత చర్చ జరుగుతోంది. అంతకు మించి ప్రభుత్వపరమైనటువంటి ప్రకటనలో కూడా ఫోటో కనిపించడం మానేసింది. దీంతో కాంగ్రెస్లో రకరకాల చర్చలు ఇవాళ తెర మీదకి వస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరి 10 సంవత్సరాలు మాత్రమే అయింది. కానీ భట్టి విక్రమార్క సహా ఇతర నేతలు ఆ పార్టీలోనే పుట్టి పెరిగినటువంటి నేపథ్యం కూడా ఉంది అనేది ఇవాళ చాలామంది గాంధీ భవన్లో చర్చించుకున్నటువంటి పరిస్థితి. వారికి మరో పార్టీ తెలియదు, కానీ రేవంత్కే సీఎం ఛాన్స్ లభించింది. ఆయన మాస్ లీడర్ అన్న అభిప్రాయం ఇవాళ అధిష్టానంలో ఒక ముద్ర పడింది. పార్టీ గెలుపులో కీలకమైనటువంటి పాత్ర కూడా రేవంత్ పోషించడంతో హైకమాండ్ కూడా క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి రేవంత్కి కొంత స్వేచ్ఛ ఎక్కువగా ఇచ్చింది, మొత్తం ఆయనకే అప్పజెప్పింది అనే చర్చ కూడా ఉంది. అయితే పార్టీని అంటిపెట్టుకున్నటువంటి వారికి కూడా అవకాశం కల్పించాలని సీనియర్లు కూడా కొంత పోటీ పడ్డారు. కారణం ఏదైనా హైకమాండ్ మాత్రం రేవంత్ రెడ్డికే కొంత సీఎంగా ఛాన్స్ ఇచ్చింది. పెద్ద ఎత్తున ఇవాళ ప్రజాపాలన కొనసాగుతున్నటువంటి పరిస్థితి. సో ఇక సీనియర్లకు తగినటువంటి గౌరవం ఇవ్వాలని హైకమాండ్ చెప్పే ఉంటుంది. ఆ ప్రకారం ప్రారంభంలో రేవంత్ అందరినీ కలుపుకుంటూ పోయారు, సీనియర్లకు కూడా ప్రాధాన్యత ఇస్తూ వెళ్ళారు. పెద్ద ఎత్తున అందరినీ వెంట పెట్టుకొని కొంత అందరినీ సమానంగా చూసుకున్నారు. కానీ అందరూ సైలెంట్ అయిపోయి ఎవరి పని వారు చేసుకుంటున్న సందర్భంగా, కానీ ఇప్పుడు మాత్రం సీనియర్లకు ప్రాధాన్యత తగ్గించేందుకే కొంత రేవంత్ రెడ్డి రాజకీయం ప్రారంభించారన్న అభిప్రాయం ప్రధానంగా ఇవాళ తెర మీదకి వస్తుంది ఈ ఉదంతం తర్వాత. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా మొదటిసారి సీఎం అయినప్పుడు ఆయన వ్యతిరేకంగా చాలామంది సీనియర్లు ఉండేవారు. వారందరినీ కూడా క్రమంగా తన దారిలో తెచ్చుకున్నట్టుగా ఖచ్చితంగా చెప్పాలి. ఇక తన పదవి ఎవరు అడ్డు రాకుండా వారికి కావాల్సినటువంటి పదవులు ఇచ్చి తానే లీడర్ అని అనిపించుకున్నటువంటి వ్యవహారం కూడా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉంది. అయితే కొంతమంది సీనియర్లు ఫేడ్ అవుట్ అయిపోయారు. మరోవైపు ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే ప్లాన్లోనే ఆయన బాటలోనే ఉన్నట్టుగా కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. కాంగ్రెస్ సీనియర్లు అందరూ కూడా ఇప్పుడు ఇదే అనుమానం ప్రస్తుతం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి పీసీసీ చీఫ్గా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో చేరారు. అప్పట్లో రేవంత్కు జై ఉత్తమ్ అని నినాదాలు చేశారు. కానీ ఇప్పుడు అదే ఉత్తమ్ కుమార్ రెడ్డికి ప్రభుత్వంలో కనీస ప్రాధాన్యత దక్కుతోందన్న విషయం కూడా ఎలాంటి క్లారిటీ మాత్రం లేదు అనే వాదన వినిపిస్తోంది. కీలకమైనటువంటి ఇరిగేషన్ శాఖ ఇచ్చినా ఉత్తమ్ పాత్ర కొంత నామమాత్రంగానే కనిపిస్తోందనే వాదన కూడా ఉంది. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీలైనంతగా పొలైట్గానే ఉంటున్నారు. తన పనులు తాను చేసుకుంటూ వెళ్ళిపోయేందుకు కూడా కొంత ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇక హోం, మున్సిపల్ సహా కీలక శాఖలన్నీ కూడా ఇంకా రేవంత్ దగ్గరే ఉన్నాయి. ఇంకా మంత్రివర్గ విస్తరణ కూడా జరగలేదు. ఇంకా మంత్రివర్గంలో 6 శాఖలు ఖాళీలుగా, అంటే 6గురు తీసుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే లోక్సభ ఎన్నికల్లో కనీసం 14 సీట్లను గెలిపిస్తానని హైకమాండ్ రేవంత్ రెడ్డికి కొంత భరోసా ఇచ్చినటువంటి నేపథ్యంలో, అందుకే అభ్యర్థుల విషయంలో, చేరికల విషయంలో కూడా కొంత రేవంత్ రెడ్డికే ఫ్రీ హ్యాండ్ ఇచ్చారన్న అభిప్రాయం ప్రధానంగా వినిపిస్తోంది. మరోవైపు మహబూబ్నగర్ సీటును కూడా కొంత వంశీచంద్ రెడ్డిని అభ్యర్థిగా ముందుగానే రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఆ విషయంలో కొంత రేవంత్ రెడ్డి దూకుడు ప్రదర్శిస్తున్నాడు. అయితే వంశీచంద్ రెడ్డి కాంగ్రెస్ హైకమాండ్ పెద్దలకు కూడా కొంత సన్నిహితుడు కావడం, మరోవైపు కీలక బాధ్యతలు నిర్వహిస్తూనే ఆయన ఏఐసీసీలో చాలా కీలకంగా ఉంటారు. అయితే ఇతర చోట్ల కూడా వలస వచ్చినటువంటి నేతల్ని ఖరారు చేస్తున్నారని కూడా కొంత కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం అయితే ఉంది. అయితే గెలుపోటములో రేవంత్ రెడ్డిదే ప్రధాన బాధ్యతను కూడా చెప్పుకోవాలి. ఒకవేళ ప్రధాన ఎక్కువగా స్థానాలు గెలిస్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మరింత బలపడే అవకాశమే కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఇక సీనియర్ల ప్రాధాన్యం మరింత తగ్గుతుంది. అధిష్టానం కూడా రేవంత్ రెడ్డి మాటలకే కొంత మొగ్గు చూపే అవకాశమే కనిపిస్తుంది. ఇక రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ట్రబుల్ షూటర్గా ఉండి కాంగ్రెస్ పార్టీని భుజాల మీద ఎత్తుకొని తెలంగాణలో నడిపించే పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక ఎంపీ సీట్లను కనుక గెలిపించలేకపోతే, కొంత తక్కువ సీట్లు వస్తే మరింత సీనియర్లు రేవంత్ పైన కొంత బలం పుంజుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. ఖచ్చితంగా సీనియర్లు వర్సెస్ రేవంత్ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కూడా చెస్ గేమ్ లాగా కంటిన్యూ అవుతూనే ఉంది. మరి ఈ చెస్ గేమ్లో, ఈ పొలిటికల్ గేమ్లో కాంగ్రెస్ పార్టీలో ఎవరు ఎవరికి చెక్ పెడతారని మాత్రం కొంత పార్లమెంట్ ఎన్నికలు రిజల్ట్స్ వరకు మాత్రం వెయిట్ చేసి చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం మీద వ్యూహాత్మకంగానే భట్టి విక్రమార్క ఫోటో ప్రకటనలో తీసేస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.